Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాం, ఏదో పూజ అనుకుంటున్నారా? పూజ కాదనమాట, ఫంక్షన్. ఏం ఫంక్షన్ గెస్ చేయండి. అంత టెన్షన్ పడద్దు, నేనే చెప్పేస్తాను. యాక్చువల్లీ ఇది Gautam first birthday celebration in Peddamma temple అనమాట. మీ అందరికీ తెలుసు గౌతమ్ బర్త్డే December 7th అనమాట. ఆ రోజుకి మా దగ్గర చుట్టాలు చనిపోవడం వల్ల, సో మా ఇల్లు ఉంటుంది కాబట్టి బర్త్డే సెలబ్రేషన్ చేయలేదు. దానికి ముందే మేము December 7th ఆ రోజు సండే వచ్చింది, మేము పెద్దమ్మ తల్లి టెంపుల్లో రూమ్ బుక్ చేసామన్నమాట. బట్ ఇంక అప్పటికప్పుడు అది క్యాన్సిల్ చేయించాము. తర్వాత ఇంకా రూమ్ వచ్చేసి అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి, ఇంకా దగ్గర దొరకలేదు. 28th డిసెంబర్కి దొరికింది. అది కూడా చాలా రిక్వెస్ట్ చేస్తే 28th డిసెంబర్కి దొరికిందనమాట. యాక్చువల్లీ ఆ బర్త్డే వ్లాగ్ 28th డిసెంబర్ది అనమాట ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నది. 28 డిసెంబర్కి గౌతమ్ ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ చేశాం. అదేంటో మా ఇద్దరు పిల్లలకి ఫస్ట్ బర్త్డే ఆ రోజు జరగలేదనమాట. లైక్ వాళ్ళు పుట్టినరోజున జరగలేదు. హాసిని బర్త్డే November 13th, తన first birthday November 13th, full అమావాస్య వచ్చిందనమాట. So I mean Deepavali next day. So Hasini birthday కూడా సెలబ్రేట్ చేయలేదు. ఒక 1 వీక్ తర్వాత పెద్దమ్మ టెంపుల్లో చేసాం హాసినికి. గౌతమ్ కూడా అలాగే ఫస్ట్ బర్త్డేకి మైలు రావటం, దాని తర్వాత ఇంకా రూమ్స్ దొరకకపోవడం, ఇంకా మంత్ ఎండ్ అనమాట. డిసెంబర్ మంత్ ఎండింగ్కి 28కి రూమ్ దొరికితే ఇంకా ఆ రోజు అయితే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. ఇది దానికి సంబంధించిన వ్లాగ్. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే 10K ఫ్యామిలీకి దగ్గరలో ఉన్నాం. యాక్చువల్లీ మేమైతే మొక్కుకున్నాం అనమాట, మా ఇంట్లో అందరం పెద్దమ్మ తల్లి టెంపుల్లో చేయాలి, ఎందుకంటే హాసిని బర్త్డే ఫస్ట్ అక్కడే చేసాం, అది కూడా మొక్కుకున్నాం, ఇది కూడా మొక్కే. సో అందుకని ఒక మేక అండ్ ఒక చిన్న కోడిని తీసుకొని అమ్మవారికి లైక్ ఇస్తారు కదా, సో అలా అనమాట. అవన్నీ అవి దగ్గరికి తీసుకెళ్ళి మొక్కుకుంటాము. సో అలా మొక్కుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా ఇంట్లో పెద్ద మా మామయ్య గారే మొక్కుకున్నారు. మేక కాళ్ళు ఎత్తి మొక్కుకుంటారనమాట, అమ్మవారికి చూపించి మొక్కు తీర్చుకుంటున్నాం అమ్మ అని చెప్పుకుంటారు కదా. సో అలాగా నేనైతే కోడిని పట్టుకున్నాను, మేకని పట్టుకున్న ధైర్యం నాకు లేదు, అందుకే కోడిని పట్టుకొని మొక్కుకుంటున్నాం అనమాట. ఇంట్లో అందరూ రావాలి, ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అందరూ వచ్చి ఆ మేక కాళ్ళు పట్టుకొని పైకి ఎత్తి దండం పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి దండం పెట్టుకొని మొక్కుకోవాలి. నేనైతే అదే మొక్కుకున్నాను అనమాట. మా ఆయన పట్టుకొని రాగానే, మా ఆయన పట్టుకొని దండం పెట్టుకోగానే మేక అయితే విదిలించింది. లైక్ అది ఒక ట్రెడిషన్ ఉంది అంటారు, దండం పెట్టుకున్నప్పుడు మేక ఇట్లా మేక ఇలా ఇలా తల ఇదిలిస్తేనే యాక్సెప్ట్ చేసినట్టు అమ్మవారు అని చెప్పేసి. ఇంకా మా మామయ్య గారు వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట ఊరు నుంచి, మా ఆడపడుచు మేనకోడలు అందరూ వచ్చారు. సో మా మా మరుదులు అందరూ మేకను పట్టుకుని అయితే మొక్కుకుంటున్నారనమాట. అందరూ స్టడీస్లో ఉన్నారు ప్రజెంట్. అంత మంచిగా వాళ్ళ స్టడీస్ అంతా హ్యాపీగా అయిపోవాలని చెప్పేసి అందరిని దండం పెట్టుకోండి అని చెప్పారు మా అత్తమ్మ. సో అందరు లైన్గా దండం పెట్టుకుంటున్నారు. మా మామయ్య గారు వచ్చేసి గౌతమ్ని తీసుకొని వెళ్ళారనమాట. గౌతమ్ కూడా పట్టించాలి, దండం పెట్టించాలి, చూపించాలని చెప్పేసి. సో అలా మా గౌతమ్ ఎంత వియర్డ్గా చూస్తున్నాడంటే మీరే చూడండి. సో అక్కడికైతే ఇట్లా దండం పెట్టుకునే ఫార్మాలిటీస్ జరుగుతున్నాయి అన్నమాట. Morning morning early in the morning first దండం పెట్టుకొని అమ్మవారికి శారీ ఇచ్చి రావాలి మేము లోపలికి వెళ్ళి. మళ్ళీ లేట్ అయిపోయిందంటే అక్కడ మేకని కట్ చేయాలంటే పెద్దమ్మ తల్లి టెంపుల్లో చాలా క్యూ ఉంటుంది. మాకైతే దగ్గర దగ్గర మేక కట్టింగ్ అయిపోయి వంట దగ్గరికి వచ్చినప్పటికీ 12 అయిందనమాట. 12 గంటలకి మటన్ వస్తే మనకి అది కర్రీ చేయడానికి ఇంకెంత టైం పడుతుందో మీరే ఆలోచించండి. సో అంత లేట్గా వచ్చింది. ఇంకా మా మేనకోడలు మేము అందరం మొక్కేసుకొని దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా మా మమ్మీ అక్కడ వంట దగ్గర ఉందనమాట. మా డాడీ ఇంటికి వెళ్ళారు. సో అందుకని మా మమ్మీని కూడా పిలిచాం మొక్కుకోవడానికి. డాడీ లేరు, డాడీ ఇంటికి వెళ్ళారనమాట. ఇక మా కోడలు అందరూ మమ్మల్ని చూపించి మమ్మల్ని వీడియో తీయని అందరిని ఒక క్యాప్చర్ వేసేసాను అనమాట లైన్గా. అండ్ ఇంకా మా మమ్మీ కూడా వచ్చింది మొక్కుకోవడానికి. నేనే మొక్కుకోలేదు, భయపడ్డాను. యాక్చువల్లీ మా <clears throat> mummy వాళ్ళు ఒకసారి ఫంక్షన్ చేశారు పెద్దమ్మ తల్లి టెంపుల్లో, అది కూడా మన ఛానల్లో ఉంటుంది కాబట్టి ఒకసారి చూడండి. అప్పుడైతే నేను మేక కాళ్ళు పట్టుకొని ఇంకా పైకి ఎత్తి దండం పెట్టుకున్నాను. ఏమో ఈసారి చాలా భయం వేసేసింది నాకు దగ్గరికి వెళ్ళాలి పట్టుకోవాలంటే. మా మమ్మీ అయితే చాలా ఇబ్బంది పడింది శారీలో ముందుకు జరిగి మేకని ఎత్తుకొని దండం పెట్టించడానికి. సో ఫైనల్గా దండం అయితే పెట్టేసుకుందనమాట. అలా పట్టుకొని దండం పెట్టుకుంటేనే చాలా మంచిది అని అంటారు. బట్ నాకు ఆ మూమెంట్లో నాకు చాలా భయం వేసింది. సో ఈ ఆల్మోస్ట్ వీడియో హాఫ్ అంతా ఇట్లా దండం పెట్టుకునేది ఉంటుంది అనమాట. అందరు లైన్కి ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టుకున్న తర్వాత మేమైతే ఇంకా శారీ అవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. లైక్ శారీ, బ్లౌజ్ పీసు, పూలదండ, కొబ్బరికాయ కొట్టేసి ఇవన్నీ అమ్మవారికి లోపల ఇచ్చేసి వచ్చేస్తే ఇంకా మనం అక్కడ కుకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి మనం మొక్కు చెల్లించుకున్నట్టు అనమాట. ఇంకా మన ఫార్మాలిటీస్ మనం బయట చూసుకోవచ్చు. ఇక్కడ మేము మొక్కు అమ్మవారికి శారీ అవన్నీ పెట్టి వచ్చేసినప్పటికీ మా మమ్మీ వంటలు అయితే స్టార్ట్ చేశారు. అండ్ మా మమ్మీ అంకుల్ మాకు తెలిసిన అంకుల్ అనమాట, వెంకటేష్ అంకుల్ అని చెప్పేసి, లైక్ మా ఫ్యామిలీ మెంబర్ లాగా అనమాట. అంకుల్ కూడా వంటలన్నీ ఆయనే చేశారు. నిజంగా చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, బగారా రైస్ చేస్తారు, వెజిటేబుల్ బిర్యానీ చేశారు. అంతా సూపర్ ఉండే అనమాట టేస్ట్ అన్నీ అద్దరు కొట్టేశారు. అంకుల్ వచ్చిన వాళ్ళందరినీ అడిగాను నేను, ఒకరి తర్వాత ఒకరు మొత్తం చాలామందిని అడిగాను, వంటలు ఎలా ఉన్నాయి, వంటలు ఎలా ఉన్నాయి అంటే అందరు చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పారనమాట. Credit goes to Venkatesh uncle. And ఇక్కడ ఉంటుంది కదా వంట సామాన్లు అన్నీ పెట్టుకొని కూర్చుంటున్నారు. మేము ఇంట్లో అయితే టిఫిన్ చేయలేదు, అక్కడే మనకి మైసూర్ బజ్జీలు ఉంటాయి కదా, పిండి కలుపుకొని వెళ్ళి అక్కడే బజ్జీలు వేసుకొని తినేసామన్నమాట. అందరం టిఫిన్స్ అక్కడే చేసాం. అక్కడ మా పిల్లల బ్యాచ్ టిఫిన్ చేస్తున్నారు. మా గౌతమ్ గారు కూడా ఇక్కడ కొంచెం టిఫిన్ చేస్తున్నారన్నమాట లైన్గా. గౌతమ్ బట్టలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. గౌతమ్ బర్త్డేకి మా మమ్మీ డాడీ తీసిన డ్రెస్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ కేక్ కటింగ్ చేసినప్పుడు వేరే డ్రెస్ వేస్తాం కదా అని పొద్దు పొద్దున్నే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ డ్రెస్ అయితే వేసేసాను అనమాట. మా హాస్ని అక్కడ వాళ్ళ పెద్దమ్మ దగ్గర ఉంది. అండ్ ఇలా మార్నింగ్ హడావిడి ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ మేము కేక్ కటింగ్ 11 o'clock చేద్దాం అనుకున్నాం, కానీ కేక్ కట్ చేసింది 1 o'clock అనమాట. ఇక్కడ అన్ని వంటలు అవుతున్నాయని చెప్పేసి పిల్లల్ని అందరినీ తీసుకొని మా ఆడపడుచులు వాళ్ళ పిల్లలందరూ పెద్దమ్మ తల్లి మనం కొబ్బరికాయ కొడతాం కదా, దాని పక్కన పార్క్ ఉంటుంది కదా పెద్దమ్మ తల్లి టెంపుల్, అక్కడికి వెళ్ళారనమాట వీళ్ళందరూ. సో అందరూ అక్కడే ఉన్నారు. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. నన్ను కూడా పిలిచి రమ్మని ఫొటోస్ తీయమన్నారు, నాతో ఫొటోస్ దిగారు. నేను వీడియో హడావిడిలో వాళ్ళని కొద్దిగా ఫోటోలు తీసుకొని కొద్దిగా వీడియోలు తీసి, వీళ్ళందరూ అక్క చెల్లెలు అనమాట. మా మేనకోడళ్ళు నలుగురు కోడళ్ళు అనమాట. మా చిన్న ఆడబిడ్డ కూతుళ్ళు ఇద్దరు, మా పెద్ద ఆడబిడ్డ కూతుళ్ళు ఇద్దరు, ఇంకా వీళ్ళలో ఇద్దరు మీ ఆడపడుచులు, ఇద్దరు అత్తలు అనమాట. ఇంకా గౌతమ్ బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఆల్మోస్ట్ 12, 1 అయిపోయింది. కేక్ కట్ చేసినప్పటికే లేట్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామయ్య గారి చేతే కేక్ కట్ చేయించాలి, నేను బాగా పట్టుబట్టాను అనమాట. సో అందుకని మా మామయ్య గారితోనే కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. యాక్చువల్లీ ఏమనుకున్నామంటే మా మామయ్య గారు అండ్ గౌతమ్ ఇద్దరు ఖద్దరు షర్ట్లు వేసుకోవాలని చెప్పేసి, సో ఇద్దరు white and white, black and black వేసుకున్నారనమాట. మా మామయ్య గారు ఆయన పులిగోరు గౌతమ్ మెడలో, గౌతమ్కి చైన్ ఉంది కదా, సో అందులో ఆయన పులిగోరు వేసి గౌతమ్ మెడలో వేశారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా మా మేనకోడలు చిన్న చిన్న పిల్లలు అందరూ ఉంటారు కదా, అందరినీ తీసి దగ్గరికి పెట్టి మా మామయ్య గారి చేత కేక్ అయితే కట్ చేయించాను అనమాట. నాకు ఎందుకో గౌతమ్కి సంబంధించిన ఏ సెలబ్రేషన్ అయినా ఫస్ట్ మా మామయ్య గారి చేతితోనే చేయించాలని ఉంటుంది అనమాట. హార్ట్ఫుల్గా నేను అది హ్యాపీగా ఫీల్ అవుతాను. లైక్ మేము అమ్మ నాన్నలం కదా, నేను మా ఆయన చేపించాలి, దేనికైనా మేమే ముందు ఉండాలి మా పిల్లలకి అని అస్సలు నేను అనుకోను అనమాట. మా మామయ్య గారు గౌతమ్కి ఏదైనా మా మామయ్య గారి చేతితో చేపిస్తే నాకు హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది. నా చేతితో చేసినా సరే నాకు హ్యాపీనెస్ రాదు, మా మామయ్య గారు ముందుంటే ఆనందం వేరనమాట నాకు. సో అందుకని మా మామయ్య గారితోనే కేక్ అయితే కట్ చేయించాను అనమాట. సో కేక్ వచ్చేసి బటర్ స్కాచ్ ఫ్లేవర్ అనమాట. దగ్గర దగ్గర 3 kgs తీసుకున్నాం మేము, అది సరిపోయింది. యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే కేక్ మనకి లైక్ ఎలా 11కి 10కి అలా కట్ చేసేస్తే కేక్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది, మళ్ళీ మనం భోజనాలకి సెపరేట్గా తీసుకోవచ్చు అనుకున్నాం. బట్ భోజనాలు కేక్ కటింగ్ అంతా ఒక్కటేసారి అయిపోయింది. ఈ ఒక్క విషయం మాత్రం పర్టికులర్గా కేక్ కటింగ్ 11కి అయిపోవాలి, భోజనాలు 1కి స్టార్ట్ అవ్వాలనుకున్నాం. బట్ తిరిగి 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 మొత్తం అంతా ఒక్కటేసారి స్టార్ట్ అయిందనమాట. అది జరిగిన హడావిడి. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే హాసిని బర్త్డేకి ఫస్ట్ కేక్ కటింగ్ 11కి అనుకున్నాం, కానీ 12 గంటలకు స్టార్ట్ అయిందనమాట. కేక్ కట్ చేసింది అప్పుడే, ఫోటోలు దిగుతుంది అప్పుడే, భోజనాలు కూడా అప్పుడే అక్కడే. మనకేంటంటే పెద్దమ్మ తల్లి టెంపుల్ ఒక రూమ్ చిన్నగా ఉంటుంది, కేక్ కటింగ్, ఫొటోస్, అందులోనే భోజనాలు అంటే చాలా ఇరుకుగా అనిపించి ఉక్కగా అనిపించింది అనమాట. ఆ రోజు హాసిని చుక్కలు చూపించేసింది మాకు. సో అదనమాట సంగతి. సో అందుకని కేక్ కటింగ్ అవన్నీ ఒకసారి అవ్వకూడదని చెప్పేసి నేను అనుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఫొటోస్ అయితే తీసినారనమాట. మా అత్తమ్మ మా మామయ్య గారితో గౌతమ్కి సింగిల్ సింగిల్ స్టిల్స్ కూడా తీయించాము. అండ్ ఇక్కడ మా మమ్మీ డాడీ గౌతమ్ గిఫ్ట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ గిఫ్ట్ ఏంటంటే గౌతమ్కి బ్రేస్లెట్ చేయించారనమాట అమ్మ నాన్న.
దాని వెయిట్ అరకాసు అని చెప్పింది మమ్మీ. అరకాసు అంటే ఎన్ని గ్రాములు ఎంత పడిందని నన్ను అడగకండి, నాకు తెలిసిన లాంగ్వేజ్లో నేను చెప్పాను. అరకాసు బ్రేస్లెట్ చేపించి మా అన్నయ్యతో అయితే పెట్టించారనమాట. చాలా హ్యాపీ నేనైతే, ఎందుకంటే ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారంగా ఇప్పుడు బ్రేస్లెట్ అవన్నీ చేయించడం అవసరమా అని చెప్పేసి నేను అది ఇదని చాలా కోప్పడ్డాను. బట్ మా మమ్మీ మా మనవడు మా ఆనందం మాదని చెప్పేసి అయితే వేశారు. అదిగోండి రెడీ అయిపోయారు చిన్న సేటి గారు, చైన్ వేసుకొని బ్రేస్లెట్ వేసుకొని ఎంత ముద్దుగున్నాడో నా బంగారం, దిష్టి పెట్టేస్తున్నా నేనే ఫుల్గా ఆ రోజు. అండ్ ఇక్కడ మా నాగరాజ్ అన్నయ్య, మా పెద్దమ్మ, మా అన్నయ్యలతో అందరితో కలిసి ఇక్కడ ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట మేము. నేనైతే మా అన్నయ్య ఎక్కడుంటే అక్కడే ఉంటాను నేను. సో మా పెద్దమ్మ మా అన్నయ్యతో దిగిన తర్వాత మేము కూడా ఒక ఫ్యామిలీ ఫోటో దిగాము అమ్మ నాన్నని పెట్టుకొని. ఇంకా ఫొటోస్ దిగిన తర్వాత కేక్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాము. మేమైతే ముందు కేక్ డిస్ట్రిబ్యూట్ చేసేసిన తర్వాత భోజనం స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. బట్ అలా కుదరలేదన్నమాట మేము అనుకున్నట్టుగా. ఎందుకంటే కెమెరామ్యాన్ ఫొటోస్ అన్నింటిలో కేక్ ఉండాలి, కొన్ని అట్లీస్ట్ కొన్ని ఫొటోస్ అన్ని కేక్ అక్కడే ఉంచండి అక్కడే ఉంచండి అనేసరికి కేక్ మేమైతే అక్కడే పెట్టేసామన్నమాట. ఇంకా మా అత్తయ్యది ఒక చిన్న కోరిక అనమాట. ఏంటంటే మా అత్తయ్యకి ముగ్గురు పిల్లలు, మా వారికి ఒక చెల్లి, మా వారికి ఒక అక్క అనమాట, ముగ్గురు పిల్లలు. సో మా చిన్న ఆడపడుచుకి ఇద్దరు కూతురు, పెద్ద ఆడపడుచు ఇద్దరు కూతురు, మాకు ఇద్దరు పిల్లలు. వీళ్ళందరినీ పెట్టుకొని ఒక ఫోటో దిగాలి, అది ఫ్రేమ్ చేయించాలని మా అత్తమ్మ కోరిక అనమాట. సో ఈ బర్త్డే రోజు అది నెరవేరిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది కదా, లైక్ మా మనవరాలను అందరినీ పెట్టుకొని ఒక ఫోటో దిగి దాన్ని ఫ్రేమ్ కట్టించాలని చెప్పేసి. సో అందుకని ఈ ఫోటో అయితే దింపామన్నమాట. దీన్ని ఫ్రేమ్ కట్టించి అందరి ఇంట్లో ఒక్కొక్కటి పెట్టించాలని మా అత్తమ్మ ఆశ, గుర్తుంటుంది మంచిగా. ఇంకా వచ్చిన చుట్టాలందరినీ ఒకరి తర్వాత ఒకరు అక్షంతలు వేయడానికి రమ్మని ఫొటోస్ అయితే క్లిక్ చేసామన్నమాట. మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు వీడియో షూట్ చేయగలిగాను, తర్వాత ఇంకా చేయలేదు. ఎందుకంటే నా ఫోన్ ఒక దగ్గర ఉంది, నేను ఒక దగ్గర ఉన్నా. గౌతమ్ మెయిన్ నవ్వడానికి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఎందుకంటే గౌతమ్ అసలు నవ్వట్లేదు. ఒక చిన్న కేక్ పీస్ని తీసి నోట్లో పెడితే నవ్వుతున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు, మళ్ళీ నవ్వుతున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు, అలా చేశాడనమాట. అండ్ మేము కూడా సెపరేట్గా కొన్ని ఫ్యామిలీ స్టిల్స్ అయితే తీసారన్నమాట ఫోటోగ్రాఫరు, నాకు, మా వారికి అండ్ పిల్లలకి. అలాగే తను మా మామయ్య అనమాట, ఊరు నుంచి వచ్చాడు. నాకు మా మేనమామ, మా మామయ్య అంటే నాకు చాలా ఇష్టం, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య. సో మా మామయ్య మ్యాక్సిమం వీడియోలో నన్ను తీయొద్దు తీయొద్దు అంటాడు, బట్ నేను మాత్రం తీస్తాను. గౌతమ్కి అక్కడ కేక్ పెడుతున్నాను చూడండి, అస్సలు చూడట్లేదు, నవ్వట్లేదు. చిన్న కేక్ పీస్ నోట్లో పెడితేనే నవ్వుతున్నాడు, లేకపోతే నవ్వట్లే. మా డాడీ చేతులు మీకు ఈ వీడియోలో క్లియర్గా కనిపిస్తాయి, క్లాప్స్ కొట్టి ఎంత అరుస్తున్నాడో ఎంత పిలుస్తున్నాడో అసలు గౌతమ్ మినిమం అంటే మినిమం కూడా చూడట్లేదు అనమాట. ఇక్కడ మా అక్క అనమాట, హాసినికి, నాకు అక్క అంటే హాసినికి ఏమవుతుంది, పెద్దమ్మ అవుతుంది అనుకుంటా. మా అక్క కూడా వచ్చింది. సో అందరం మేము ఫ్యామిలీ ఫొటోస్ దిగినప్పటికీ యాక్చువల్లీ ఇందులో చాలామంది మిస్ అవుతారు. మా ఆడపడుచులు మిస్ అవుతారు అనమాట. మెయిన్ మా చిన్న ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు వీడియోలో మిస్ అవుతారనమాట, ఎందుకంటే చెప్తాను. అండ్ మా అత్తమ్మ అనమాట, మా మామయ్య రాలేదు, మా అత్తమ్మ వాళ్ళిద్దరు పిల్లలు అనమాట వీళ్ళు.
అండ్ మా ఆడపడుచు వాళ్ళు మిస్ అవుతారని చెప్పాను, ఎందుకంటే మా బాబాయిలు ఇద్దరు పనుండి అప్పుడే గుడి బయటికి వెళ్ళారనమాట. వాళ్ళు రాకుండా మేము అక్షింతలు వేయడానికి రాము, వాళ్ళు వచ్చాక మేము హస్బెండ్ వైఫ్ కలిసి వస్తామని చెప్పారు. సో అందుకని మా ఆడపడుచులు ఈ వీడియోలో చిన్న చిన్న స్టిల్స్లో కూడా ఉంటారు, మిస్ అవుతారు. అండ్ ఈయన మా వారు అండ్ మా మామయ్య గారికి ఇద్దరికి ఫ్రెండ్ అనమాట, ఇస్మాయిల్ అన్న, చాలా మంచి ఫ్రెండ్, జెన్యున్ పర్సన్. అండ్ అలాగే మా అన్నయ్యలు ఇద్దరు, మామలు ఇద్దరు అల్లుని పెట్టుకొని స్టిల్స్ దిగుతామని వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు. అండ్ నేను కూడా మధ్యలో వీడియో క్లిప్ తీయలేదు కానీ నేను కూడా మా అన్నయ్యతో వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే దిగాను అనమాట. మా అన్నయ్య ఇద్దరు అన్నయ్యని పెట్టుకొని, గౌతమ్ని పెట్టుకొని. గౌతమ్ కంపల్సరీ గౌతమ్ బర్త్డే ఆల్బమ్ చేపిస్తున్నాం. అది వచ్చిన తర్వాత మీకు ఆల్బమ్ అంతా క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని ఫొటోస్ ఇందులో ఉండవు, ఎందుకంటే ఫోటోలు దిగి అందరినీ వీడియో తీయలేకపోయాను నేను, ఎందుకంటే నాకు పని ఉంది. ఫోటో ఒక ఎంతసేపు ఎవరు నేను తీయను వీడియో, వేరే వాళ్ళకి ఇస్తే మాత్రం వాళ్ళు ఎంతసేపు తీస్తారు వీడియో. అప్పటికి ఈ వీడియో మా మరదలు తీసిందనమాట, మహాలక్ష్మి, మా మామయ్య గారి తమ్ముడు కూతురు తీసింది. సో అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువసేపు తను కూడా తీయమని చెప్పడం బాగోదు కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము ఊరుకున్నాం అనమాట. కొంచెం వీడియో తీసింది, అప్పటికి ఇంకా నేను ఫోన్ అయితే తీసేసుకున్నా. దాని తర్వాత ఇంకా ఫోటోగ్రాఫర్ గారు అయితే మాకు పాప గౌతమ్కి కేక్ కట్ చేయించినట్టుగా, కేక్ పెట్టినట్టుగా అవన్నీ స్టిల్స్ తీస్తాము మళ్ళీ అని చెప్పేసి అన్నారనమాట. అందుకని కేక్ కట్ చేపిస్తున్నట్టుగా గౌతమ్ని పట్టుకొని కొన్ని స్టిల్స్ అయితే దిగాం. ఇంక గౌతమ్తో ఫోటో దిగడం అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ చేశారనమాట. భోజనాలు చేసేసిన తర్వాత అందరూ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొని వెళ్ళిపోయారు. గౌతమ్ బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చామన్నమాట. హాసిని బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ కంటే గౌతమ్ బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మీకు ఈ లాంగ్ వీడియోలో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అవేమీ షూట్ చేయలేదు. ఒక షార్ట్ వీడియోలో ఏం గిఫ్ట్ ఇచ్చాం, ఎంత రేట్ పడింది, ఆ గిఫ్ట్ ఏంటి అనేది షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేస్తే కేక్ ముందు ఇచ్చి తర్వాత భోజనాలు పెట్టే అంత టైం లేదు, అప్పటికే చాలా 1 గంట దాటిపోయిందనమాట. అందుకని అందరికీ లంచ్ ప్లేట్లోనే కేక్ పీస్ కూడా పెట్టేస్తుంది అనమాట. Cake, boiled egg, vegetable rice and chicken curry, mutton curry, sambar, white rice, పెరుగు చట్నీ అండ్ పెరుగు కూడా అనమాట. ఇవి గౌతమ్ బర్త్డేకి పెట్టిన ఫుడ్ ఐటమ్స్ అనమాట. వస్తారో రారో చెప్పిన వాళ్ళందరూ అనుకున్నాం, నిజంగా 100కి పైగా దాటేశారనమాట. చాలా అంటే చాలా మంది వచ్చారు. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది, అందరూ వంటలు బాగున్నాయి. మెయిన్గా అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ చాలా నచ్చాయన్నమాట. చాలా బాగుంది రిటర్న్ గిఫ్ట్. అండ్ ఇంతవరకు చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్.